ఇంద్రుడు, అగ్ని, యమధర్మరాజు, నిరృతి, వరుణుడు, వాయువు ధర్మపత్నులతో కలిసి వచ్చారు. పులస్త్య బ్రహ్మతో పాటు ఇతర బ్రహ్మమానస పుత్రులు సపత్నీకంగా విచ్చేశారు. నారదుడు పర్యవేక్షణ సాగిస్తున్నాడు. పులస్త్య బ్రహ్మ, మానినీదేవి, విశ్రవసుడు, దేవవర్ణిని, వైశ్రవణుడు ఒకవైపున ఉన్నారు. దేవగురువు బృహస్పతి ఒకవైపున ఉన్నాడు. బ్రహ్మదేవుడి చేతి సంజ్ఞతో వైశ్రవణుడు ఆయన దగ్గరగా వెళ్ళాడు. బ్రహ్మదేవుడి సరసనే ఉన్న సరస్వతీదేవి అతని వైపు చూస్తూ చిరునవ్వులు చిందించింది. బ్రహ్మదేవుడు అందరినీ ఉద్దేశించి ఇలా అన్నాడు. ఇతడు పులస్త్య బ్రహ్మ పౌత్రుడు, విశ్రవసు బ్రహ్మపుత్రుడు, నామధేయం వైశ్రవణుడు. ధ్యాననిష్టతో కఠోర తపస్సుతో నన్ను మెప్పించాడు. నా జనకులు శ్రీ మహావిష్ణుదేవుల ఆమోదంతో వైశ్రవణుడిని ఉత్తర దిశకు పాలకుడిగా నియమిస్తున్నాను. బ్రహ్మదేవుడి చేతులలో దివ్యమాల ప్రత్యక్షమైంది. వైశ్రవణుడు తలవాల్చి చేతులు జోడించాడు. బ్రహ్మదేవుడు మాలను అతని కంఠంలో వేశాడు. అందరూ పుష్పాలని అక్షతలుగా కురిపించారు. వైశ్రవణుడిని మరొక పదవి కూడా వరించబోతోంది. అది ధనాధినేత పదవి. బ్రహ్మ ప్రకటించాడు. సాధు సాధు అంటూ అందరూ ఆనందాన్ని వ్యక్తం చేశారు. లోకాలలో ఎవరి వద్ద లేనన్ని నిధులు వైశ్రవణుడి ఆధీనంలో ఉంటాయి. నిధి అధినేతగా వైశ్రవణుడు కుబేరుడుగా ప్రసిద్ధి చెందుతాడు. శ్రీ మహాలక్ష్మి కటాక్షానికి కుబేర కటాక్షం అనుబంధంగా ఉంటుంది. ప్రాణులకు, ముఖ్యంగా భూలోకవాసులైన నరులకు కుబేరుడి కటాక్షంతోనే సంపదలు లభిస్తాయి. ఉత్తర దిక్పాలకుడు, ధనాధినేత అయిన వైశ్రవణ కుబేరుడిని అందరూ ఆశీర్వదించుదాం. బ్రహ్మకంఠంలో వాత్సల్యం ధ్వనించింది. వైశ్రవణుడు మొదట తల్లిదండ్రులకు, అనంతరం పితామహి పితామహులకు నమస్కరించాడు. తదనంతరం సరస్వతీ బ్రహ్మలకు ప్రణామం చేశాడు. ఇంద్రాది దిక్పాలకులు, బ్రహ్మమానసపుత్రులు, వాళ్ళందరి ధర్మపత్నులు అందరూ వైశ్రవణుడి నమస్కారాలు స్వీకరించి దీవించారు. బ్రహ్మ వైశ్రవణునితో ఇలా అన్నాడు. కుబేరా, నువ్వు ఈనాటి నుండి నిధి అధినేతవు. పద్మం, మహాపద్మం, శంఖం, మకరం, కచ్చపం, ముకుందం, కుందం, నీలం, వరం అనే నవనిధులు నీ అధీనంలో ఉంటాయి. నీ వద్ద ఉండే నిధులతో పాటు మానవులలో ఎవరి వద్ద ఉన్న నిధులైనా నీ అధీనంలోనివే. ప్రాణులకు నిధులను అనుగ్రహించడానికి, ఉపసంహరించడానికి నీకు అధికారం ఉంటుంది. ధన్యోస్మి వైశ్రవణుడు ఆనందంగా అన్నాడు. ఇంకా దిక్పాలకుడిగా నీ విధులను వివరిస్తాను. ఆపదలు, అవాంతరాలు, ఉపద్రవాలు ఉత్తర దిశ నుండి ప్రాణులకు దాపురించకుండా చూసుకుంటూ కాపాడటం నీ విధి. దిక్పాలకుడుగా గౌరవ మర్యాదలను, ఆరాధనలను అందుకో, అందరినీ రక్షించు. ఆజ్ఞ అన్నాడు వైశ్రవణుడు.
వైశ్రవణ, నిన్ను నేను కుబేరా అనే సంబోధిస్తాను. నువ్వు సంచరించడానికి ఉపయోగపడే పుష్పక విమానం నీకు నా బహుకరణగా లభిస్తుంది. సూర్యగోళాన్ని తరిమిన పట్టినప్పుడు రాలిన రజనుతో దేవశిల్పి విశ్వకర్మ రూపొందించాడు పుష్పక విమానాన్ని. అది నీదే, బ్రహ్మ వివరించాడు. ఇన్నాళ్ళు అది నా అధీనంలో ఉంది. ధన్యుడును ప్రపితామహ అన్నాడు వైశ్రవణుడు. నీ పదవి కారణంగా నీకు ఒక ఆయుధం ఉండాలి. అది ఆయుధంగానే కాకుండా లాంఛనంగా కూడా ఉంటుంది. ఇదిగో నీ ఆయుధం స్వీకరించు అంటూ బ్రహ్మదేవుడు కుడి చేతిని చాచాడు. ఆ చేతిలో తళతళ మెరుస్తున్న ఖడ్గం సాక్షాత్కరించింది. వైశ్రవణుడు రెండు చేతులతో ఆ దివ్య ఖడ్గాన్ని అందుకున్నాడు. ఇంక నీ వాహనాన్ని నిర్దేశిస్తాను. పుష్పకాన్ని అనుగ్రహించారు కదా, వైశ్రవణుడు చిరునవ్వుతో అన్నాడు. పుష్పకము ఆకాశగమన సందర్భంలో నీకు ఉపకరించే ప్రయాణ సాధనం. దిక్పాలక పదవికి తగిన ప్రయాణ సాధనం అది. ధనాధినేతగా నీకు సజీవమైన వాహనం అవసరం. నీకు నరవాహనాన్ని నిర్దేశిస్తున్నాను. నరుడా? వైశ్రవణుడు ఆశ్చర్యంగా అన్నాడు. అవును, స్వయంభువ మనువు సంతతిగా జన్మించిన నరుడు నీకు వాహనం. నరుల ఆయుష్షు నియమితం, పరిమితం. వాళ్ళు మర్త్యులు. అయితే నీ వాహనమైన నరునికి చిరాయువు ప్రసాదిస్తున్నాను. సకాలంలో నరుడు వచ్చి నిన్ను కలుసుకుంటాడు, బ్రహ్మ అన్నాడు. అదేవిధంగా నవనిధుల అధిష్టాన దేవతలు సశరీరంగా నీ కొలువులో నిరంతరము ఉంటారు. నీ రాజ్యం యక్షులతో నిండి ఉంటుంది. యక్షేశ్వరుడు అని కూడా ప్రసిద్ధి చెందుతావు. ధన్యోస్మి కుబేరా, దివ్య విమానం పుష్పకం నీ కోసం వేచి ఉంది. దానిని స్వీకరించి నీ వారందరితో నీ తండ్రి ఆశ్రమం చేరుకో, బ్రహ్మ ఆజ్ఞాపించాడు. ఆజ్ఞ, వైశ్రవణుడు సవినయంగా అన్నాడు. పుష్పక విమానాన్ని చూస్తున్న వైశ్రవణుడు, అతని తల్లిదండ్రులు, పితామహి పితామహులు ఆశ్చర్యపోయారు. పుష్పకం స్తంభాలు, ద్వారాలు, వేదికలు, సోపానాలు అన్నీ బంగారంతో చేయబడి ఉన్నాయి. అన్నింటికీ నవరత్నాలు అందంగా పొదగబడి ఉన్నాయి. సర్వము స్వర్ణమయమే. సూర్యబింబం నుండి రాలిన రజను బంగారమే అని వాళ్లకు అర్థమవుతోంది. అందరూ విమానాన్ని అధిరోహించారు. విమానంలో ఉన్న సమశీతోష్ణ స్థితి వాళ్లను ఆశ్చర్యపరుస్తోంది. ఆర్య, పుష్పకం తన యజమాని సంకల్పించిన చోటికి తనంత తానే తీసుకెళ్తుంది, విమానానికి కాపలా ఉన్న సత్యలోకవాసి వైశ్రవణునితో అన్నాడు. వైశ్రవణుడు చేతులు జోడించి బ్రహ్మను స్మరించి సంకల్పించాడు. పుష్పకం గాలిలోకి తేలింది. మనోవేగంతో ఆకాశగమనం చేయసాగింది. ఆశ్రమం ముందు అరుగు మీద విశ్రవసుడు విశ్రాంతిగా కూర్చున్నాడు. వైశ్రవణుడు ఆయన వద్దకు వెళ్ళి వినయంగా నిలుచున్నాడు. విశ్రవసుడు ప్రశ్నార్థకంగా చూశాడు. ఏమిటి కుబేరా అన్నాడు. తండ్రి సంబోధన వైశ్రవణుడిని ఆశ్చర్యంలో పడవేసింది. నాన్నగారు, నువ్వు కుబేర నామధేయంతో ప్రఖ్యాతి చెందుతావన్నారు చతుర్ముఖులు. అది ఆయన అనుశాసనం. ఆయన అనుగ్రహించిన బిరుదునామంతో ఇక నుండి నిన్ను సంబోధిస్తాను, విశ్రవసుడు నవ్వుతూ అన్నాడు.
మీ ఇష్టం నా అదృష్టం వైశ్రవణుడు అన్నాడు. ఒక సందేహం నాన్నగారు. ఏమిటది? చతుర్ముఖులు నాకు జంట పదవులు ఇచ్చారు, బిరుదునామం ప్రసాదించారు, పుష్పక విమానము బహూకరించారు, ఖడ్గాయుధం ఇచ్చారు, నరవాహనం లభిస్తుందన్నారు, నాది యక్షరాజ్యం అవుతుందన్నారు. కానీ అత్యవసరమైనది ఇవ్వలేదు. అత్యవసరమైనదా? ఏమిటి నాయనా అది? నేను నివసించడానికి తగిన స్థానం. ఓ, నివాస స్థలమా? విశ్రవసుడు అన్నాడు. ఆయనను అభ్యర్థించడం మరచిపోయావు. అందుకే మిమ్మల్ని అర్థిస్తున్నాను. తగిన నివాస స్థానం నిర్దేశించండి కుబేరుడు ఆశగా అడిగాడు. విశ్రవసువు ఆలోచనలో మునిగిపోయాడు. మెల్లగా తల పంకించి కుమారుని వైపు చూశాడు. ఆలోచిస్తుంటే ఆ నగరం నీకోసమే నిర్మితమైందని అనిపిస్తోంది. ఏ నగరం నాన్నగారు? లంకా నగరం. దక్షిణ తీరంలో ఉన్న త్రికూట పర్వతం మీద ఉంది. ఆ నగరాన్ని దేవశిల్పి విశ్వకర్మ నిర్మించాడు. సువర్ణ ప్రాకారాలు, సువర్ణ గోపురాలు, నవరత్నాలు పొదిగిన తోరణాలు. ఓహ్, ఆ లంకానగరం సౌందర్యం వర్ణనాతీతం. నాన్నగారు, అంత అద్భుతంగా ఉన్న నగరంలో ఎవ్వరూ లేరా? ఒకప్పుడు అది రాక్షసుల ఆవాస స్థానం. సుకేశుడు అనే రాక్షసుని కుమారులు మాల్యవంతుడు, సుమాలి, మాలి తమ భార్యాబిడ్డలతో లంకానగరంలో నివసించేవారు. ఆ ముగ్గురు రాక్షసులు లోకకంటకులు. దేవతల ప్రార్థనలను మన్నించి శ్రీ మహావిష్ణువు ఆ రాక్షస త్రయం మీద దండయాత్ర సాగించాడు. విష్ణువు సుదర్శన చక్రానికి మాలి బలి అయ్యాడు. విష్ణువుతో యుద్ధం కొనసాగించలేక మాల్యవంతుడు, సుమాలి పరివార సమేతంగా లంకానగరాన్ని వదిలి పాతాళ లోకానికి పారిపోయారు. అప్పటి నుండి లంకానగరం శూన్యంగానే ఉంది. యక్షపరివారాన్ని అక్కడికి తరలించు. నువ్వు ఆ దివ్యనగరంలో నివాసం ప్రారంభించు విశ్రవసుడు కుబేరునితో అన్నాడు. నాన్నగారు, ఆ లంకానగరం యక్షులందరికీ ఆవాసం అందించేంత పెద్దదిగా ఉంటుందా? కుబేరుడు ప్రశ్నించాడు. విశ్రవసుడు చిన్నగా నవ్వాడు. లంకానగరం వెడల్పు 30 యోజనాలు, పొడవు 100 యోజనాలు. అందమైన వీధులు, సుందరమైన మందిరాలు అక్కడ లెక్కలేనన్ని ఉన్నాయి. కర్ణాకర్ణిగా విని ఉన్నాను. అది మహానగరం, నీ యక్ష సామ్రాజ్యానికి తగిన స్థానం. అయితే యక్షులను సపరివారంగా లంకానగరానికి వెళ్ళమని హెచ్చరిస్తాను కుబేరుడు ఉత్సాహంగా అన్నాడు. శుభస్య శీఘ్రం విశ్రవసుడు చిరునవ్వు నవ్వాడు. నిర్వికల్పానంద కథనం ఆపి శిష్యులను సాభిప్రాయంగా చూశాడు. మేరుపర్వతం మీద శిఖర పర్వతమైన త్రికూటం వాయుదేవుని ధాటికి వాసుకి బంధం నుండి విడిపోయి దూసుకెళ్ళి భారతావని దక్షిణ తీరాన పడిపోయిందని మనం వాయుదేవుని చరిత్రలో చెప్పుకున్నాం. గుర్తుంది గురువుగారు శివానందుడు అన్నాడు. ఆ త్రికూట పర్వతం మీద నిర్మితమైందే లంకానగరం. గతంలో రాక్షసులైన మాల్యవంత సోదరత్రయం అధీనంలో ఉన్న లంకను యక్షులతో కుబేరుడు ఆక్రమించుకున్నాడు. సభాభవనం యక్షులతో కిటకిటలాడుతోంది. రత్నసింహాసనం మీద కూర్చున్న కుబేరుడు ఆనందంగా సభను కలయచూశాడు. సింహాసనానికి దగ్గరగా కుడివైపున నవనిధుల అధిష్టాన దేవతలు ఉచితాసనాల మీద కూర్చున్నారు. ఎడమవైపున మహామంత్రి, ఆయన సమీపంలో మణిభద్రుడు, పూర్ణభద్రుడు, మణిమంతుడు, మణికంధరుడు, మణిభూషణుడు, మణిస్రగ్వి, మణికార్ముకధరుడు అనే పేర్లున్న ఏడుగురు సేనాధిపతులు వరుసగా ఆసీనులై ఉన్నారు. వాళ్ళ సమీపంలో నిలుచున్న తన సజీవ నరవాహనం మీద కుబేరుడి దృష్టి నిలిచింది. నరుడు విశాలమైన ఎత్తైన భుజాలతో ప్రత్యేకంగా అగుపిస్తున్నాడు. పుష్టిగా ఉన్న ఎద్దు అరులాగా బాగా బలిసిన మెడ, కండలు తిరిగి దృఢమైన శరీరం, విశాలమైన వక్షభాగం, ఏనుగుల తొండాలను గుర్తుకు తెచ్చే పొడుగాటి చేతులు, బంగారు ద్వారబంధాలతో, కవాటాలతో, గవాక్షాలతో దగదగలాడుతోంది సభాభవనం. సభలో ఉన్న వాళ్ళందరినీ శరీరాలకు బంగారు పూత పూస్తున్నట్లు స్వర్ణకాంతులను విరజమ్ముతోంది. లంకానగరాన్ని తనకు సంక్రమింపజేసిన అదృష్టాన్ని మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు కుబేరుడు. తన వైభవానికి తక్కువగా ఉన్నది ఒకటే, పట్టమహిషి. తాను పుష్పకం మీద ఆశ్రమానికి వెళ్ళినప్పుడల్లా వివాహం చేసుకోమని హెచ్చరించే తల్లి గుర్తుకొచ్చింది కుబేరుడికి. తన తల్లి తరువాత తండ్రి విశ్రవసుడు మళ్ళీ వివాహాలు చేసుకున్నాడు. తల్లి మాటను తలదాల్చి తాను వివాహం చేసుకోవాలి. అప్పుడే ఈ లంకానగర సభాంగణానికి పరిపూర్ణత. గురువుగారు, లంకానగరం రావణాసురుడిది కదా? సదానందుడు ప్రశ్నించాడు. మొదట మాలి, సుమాలి, మాల్యవంతులది, అనంతరం కుబేరుడిది, తదనంతరం రావణాసురుడిది నిర్వికల్పానంద వివరిస్తూ అన్నాడు. రావణుడు ఎవరో కాదు, కుబేరునికి సోదరుడే. సుమాలి కుమార్తె కైకసి ప్రార్థనను మన్నించి విశ్రవసుడు ఆమెను భార్యగా స్వీకరించాడు. ఆయన వల్ల ఆమెకు ముగ్గురు కుమారులు, ఒక కూతురు కలిగారు. ఒక్కొక్క జాము వ్యవధానంలో ఒకరి తర్వాత ఒకరుగా జన్మించారు ఆ నలుగురు. మొదట రావణుడు, అనంతరం కుంభకర్ణుడు, తదనంతరం విభీషణుడు, జాము తర్వాత శూర్పణఖ. రావణుడు పెద్దవాడయ్యేసరికి కుబేరుడు లంకలో తన యక్షరాజ్యాన్ని సుస్థాపితం చేశాడు. భద్ర అనే స్త్రీని భార్యగా స్వీకరించాడు. కాలగమనంలో ఆయనకు నలకూబరుడు, మణిగ్రీవుడు అనే కుమారులు కలిగారు. పుష్పక విమానంలో విహరిస్తూ, దిక్పాలక పదవిని నిర్వహిస్తూ, తల్లిదండ్రులను దర్శిస్తూ కుబేరుడు మహావైభవంగా ఆనందంగా ఉన్నాడు. కుబేరుడి లంకానగర రాజ్య వైభవం రావణాసురుడిలో అసూయాగ్ని రగిల్చింది. అప్పటికే బ్రహ్మదేవుడు ప్రసాదించిన వరాలతో విర్రవీగుతున్న రావణుడు లంకానగరాన్ని స్వాధీనం చేసుకోవాలనుకున్నాడు. కుబేరుడిని వెళ్ళగొట్టి ఒకనాటి తమ నగరమైన లంకను ఆక్రమించుకోమని మాతామహుడు మాతలి రావణుడికి ఏనాడో చెప్పాడు.
ఆనాడు అది అతనికి రుచించలేదు. రాక్షసకులంలో సూక్ష్మబుద్ధి మేధావి అయిన ప్రహస్తుడు లంకను ఆక్రమించుకునే ప్రతిపాదనను రావణుడు ఆమోదించేలా చేశాడు. రావణుడు ఆ ప్రహస్తుడినే కుబేరుడి వద్దకు రాయబారిగా పంపించాడు. నిర్వికల్పానంద కథనం కొనసాగించాడు. సింహాసనం మీద కూర్చున్న కుబేరుడి సమీపానికి వచ్చాడు ద్వారపాలకుడు. వినయంగా తలవాల్చి నమస్కరించాడు. ప్రభువులకు మనవి, తమ సోదరుడు రావణ బ్రహ్మగారి దూత ప్రహస్తుడు వచ్చి దర్శనం అభ్యర్థిస్తున్నాడు. ప్రహస్తుడా? ఎవరో అపరిచితుడు, ప్రవేశపెట్టు, కుబేరుడు సాలోచనగా అన్నాడు. ప్రహస్తుడు సభలో ప్రవేశించి ఠీవిగా కుబేరుని ముందుకు నడిచాడు. చేతులెత్తి నమస్కరించాడు. దిక్పాలక వరేణ్యులు ధనాధ్యక్షులు అయిన కుబేర ప్రభువులకు ప్రహస్తుడు నమస్కరిస్తున్నాడు. అభివాదనం, మీ రాకకు కారణం? కుబేరుడు ప్రశ్నించాడు. నేను తమ సోదరుడు దశగ్రీవ రావణుల మంత్రిని. ఇప్పుడు మీ వద్దకు దూతగా వచ్చాను. దశగ్రీవులు తమకొక సందేశం అందజేయమన్నారు. మా తమ్ముడు దశాస్య రావణ బ్రహ్మ కుశలమే కదా? తమ ఆశీర్వాద బలంతో కుశలంగానే ఉన్నారు. సందేశం వినిపించండి అన్నాడు కుబేరుడు. దశగ్రీవుల మాటలలోనే విన్నవిస్తాను, ప్రహస్తుడు వినయంగా అన్నాడు. కుబేర సోదరులకు రావణుని నమస్సులు. సోదరా, ప్రస్తుతం మీ అధీనంలో ఉన్న లంకానగరం పూర్వం మా మాతామహులైన సుమాలి సోదరుల ఆస్తి. ఒకనాడు నా వాళ్ళైన సుమాలి సోదరులు పరిపాలించిన రాక్షోరాజ్యం అది. దయచేసి మా రాజ్యాన్ని మాకు శాంతియుతంగా అప్పగించండి. కుబేరుడు ఆశ్చర్యప్రతిమలా అయిపోయాడు. ఆశ్చర్యార్థక శబ్దాలతో సభలో కలకలం రేగింది. తేరుకున్న కుబేరుడు చెయ్యెత్తి సభను వారించాడు. తదేకంగా ప్రహస్తుడి ముఖంలోకి చూశాడు. ప్రహస్త, ఇది మా తమ్ముడు దశగ్రీవుడి ప్రతిపాదనేనా? ముమ్మాటికి ప్రభు, ఆ దశగ్రీవుల మాటను ఈ ప్రహస్తుని నోట తాము ఆలకించారు. ప్రహస్తుడు చిరునవ్వుతో అన్నాడు. జనకుల అభిప్రాయం ఏమిటి? ప్రభువులు క్షమించాలి, అది నాకు తెలియదు. కానీ ఊహించి మనవి చేయగలను. విశ్వసో బ్రహ్మ ధర్మజ్ఞులు, ఎవరిది వారికి చెందాలని వారు కూడా అభిలాషిస్తారు. ప్రహస్తుడు తెలివిగా అన్నాడు. నేను ఇక్కడ స్థిరపడటానికి కారణం మా జనకుల ఆదేశం. ఆయన ఆమోదము అనుమతి లేకుండా లంకానగరాన్ని వదిలి వెళ్ళడం జరగదు. తమ్ముడి కోరికను మా జనకపాదులకు తెలియజేసి ఆయన అభిప్రాయం స్వీకరించాలి. ఇప్పుడే మా తండ్రి గారి సన్నిధికి వెళ్తున్నాను అంటూ కుబేరుడు సింహాసనం మీద నుంచి లేచాడు. నరా, పుష్పకాన్ని సిద్ధం చేయి. కుబేరుడి వాహనం నరుడు సభలో నుండి వెలుపలికి వేగంగా నడిచాడు.
విశ్రవసుడు కుబేరుడు విన్నవించిన విషయాన్ని మౌనంగా విన్నాడు. విచారం నిండిన కళ్ళతో కుబేరుడి ముఖంలోకి చూశాడు. నాయనా, నువ్వు దశగ్రీవుడు ఇద్దరూ నా పుత్రులే. అయితే నువ్వు సాత్వికుడివి, దశగ్రీవుడు తామసికుడు, అహంకారి, రాక్షస ప్రవృత్తి కలిగినవాడు. వీటన్నింటినీ మించి వరబల గర్వితుడు, ఆశించిన అరచేతిలో వాలాదాకా విశ్రమించిన స్వార్థపరుడు వాడు. ఏదో ఒక విధంగా భుజబలంతోనైనా సరే లంకానగరాన్ని స్వాధీనం చేసుకోగలిగిన శక్తి దశగ్రీవుడికి ఉంది. లంకను వదిలిపెట్టు. నాన్నగారు, నీ క్షేమాన్ని, యక్షజాతి క్షేమాన్ని పరిగణనలోకి తీసుకుని చెప్తున్నాను. అలాగే నా నూతన నివాస స్థానాన్ని నిర్దేశించండి, కుబేరుడు వినయంగా అన్నాడు. కైలాస పర్వతం మీద మందాకినీ నదీ తీరం నీకు తగిన ప్రదేశం. అక్కడికి వెళ్ళి నీ యక్ష సామ్రాజ్యాన్ని స్థాపించుకో. ఆజ్ఞ, రేపే లంకను వదిలి వెళ్తాను, కుబేరుడు నిశ్చయంగా అన్నాడు. శుభం భూయాత్. యక్ష పరివారంతో కైలాస పర్వతం చేరుకున్న కుబేరుడు కైలాస మందిరానికి వెళ్ళి పరమేశ్వరుణ్ణి దర్శించుకున్నాడు. పరమేశ్వర, పులస్త్య బ్రహ్మ పౌత్రుడు, విశ్రవసో బ్రహ్మ పుత్రుడు అయిన వైశ్రవణుడు నమస్కరిస్తున్నాడు. స్వీకరించి ఆశీర్వదించండి. వైశ్రవణ, నీ నూతన బిరుదునామధేయం కుబేరుడని, నువ్వు ఉత్తర దిక్పాలకుడవని నాకు తెలుసు. లంకానగరాన్ని రావణాసురుడికి అప్పగించి ఇక్కడికి చేరుకున్నావు, పరమశివుడు చిరునవ్వుతో అన్నాడు. దేవా, నన్ను గురించిన విషయాలు తమ ఎరుకలో ఉండడం నిజంగా నా అదృష్టం. కుబేరా, నీ గురించి నేను ప్రయత్నపూర్వకంగా తెలుసుకుంటూనే ఉన్నాను. ఎందుకో తెలుసా? ప్రప్రథమంగా మౌలికంగా నీ జననం విశిష్టమైంది. నీ వ్యక్తిత్వం విలక్షణమైనది. నిన్ను వరించిన దిక్పాలక పదవి, ధనాధిపత్యం రెండూ అరుదైనవే, శివుడు నవ్వుతూ అన్నాడు. మీ గురించి తపస్సు చేయనప్పటికీ నేను మీ భక్తుడిని, కుబేరుడు వినయంగా అన్నాడు. నన్ను వరించిన పదవులు మీ ఆశీర్వాద ఫలాలని కూడా నేను భావిస్తాను. కుబేరా, నువ్వు నా భక్తుడివి కావు. దేవా, కుబేరుడు ఆశ్చర్యంగా అన్నాడు. నిన్ను నా భక్తుడిగా స్వీకరించను, శివుడు అన్నాడు. భగవాన్, అపచారం చేశానా? కుబేరుడు భయం భయంగా అడిగాడు. నిన్ను నా స్నేహితుడిగా స్వీకరిస్తాను, మహేశ్వరుడు కుబేరుడి ప్రశ్నను పట్టించుకోకుండా అన్నాడు. పరమేశ్వరా, ఇలా రా మిత్రమా, శివుడు రెండు చేతుల్ని ముందుకు చాచాడు. పరమేశ్వరుడి బాహువులు కుబేరుడిని గాఢంగా కౌగిలిలో బంధించాయి. ఆయన పావన పరిష్వంగంలో ఇమిడిన కుబేరుడి శరీరం కొద్దిగా వణుకుతోంది. గగుర్పాటుతో స్పందిస్తున్న కుబేరుడిని శివుడు కొద్దిగా జరిపి అతని ముఖంలోకి తదేకంగా చిరునవ్వుతో చూశాడు. మిత్రమా కుబేరా, సఖ్యం సాప్తదీనం, 7 అడుగులు కలిసి నడుద్దాం. స్వామి, ఆనంద బాష్పాల గుండా చూస్తూ అన్నాడు గాద్గదికంగా కుబేరుడు. పరమశివుడి దక్షిణ హస్తం కుబేరుడి ఎడమ చేతిని పట్టుకుంది. రా మిత్రమా, నువ్వు ధనాధిపతివి, దిశాపాలకుడివి, నా స్నేహితుడివి.
కుబేరా, ఈ కైలాసం మీద నగరంలో నిర్మించుకోవాల్సిన అవసరం లేదు నీకు. నువ్వు ఉత్తర దిక్పాలకుడివి. మేరుపర్వతం ఉత్తర దిశలోని నీ కోసం ఒక మహానగరం సిద్ధంగా ఉంది. దాని నామధేయం మహోదయం. అలకాపురి అనే పదానికి మరొక నామధేయం కూడా ఉంది. సుందరమైన ఆ మహోదయ నగరంలో నీకు తగిన మందిరాన్ని, సభాభవనాన్ని నిర్మించుకో. నువ్వు స్థాపించబోయే యక్షరాజ్యం ఆ దిశలో విస్తరిల్లుతుంది. పరమశివుడు కుబేరుడితో అన్నాడు. మీ సూచన ఆజ్ఞగా స్వీకరిస్తున్నాను. మహోదయ నగరంలో నా మందిరాన్ని, సభామందిరాన్ని నిర్మించుకుంటాను, కుబేరుడు వినయంగా అన్నాడు. అనుకున్నప్పుడు మీ సన్నిధికి రావడానికి నాకు అనుమతి కావాలి. ఇస్తున్నాను, అది శాశ్వతమైన అనుమతి, శివుడు చిరునవ్వుతో అన్నాడు. కైలాసం కూడా నీ నివాసమే అనుకో.